స్నేహం గెలిచిన అడవి జంతువుల నీతి కథ. ఒకప్పుడు పెద్ద అడవిలో చిన్నా పెద్దా జంతువులు కలిసి ఆనందంగా జీవించేవి. ఆ అడవికి రెండు ముఖ్యమైన గుంపులు, మృగాలు మరియు చిన్న జీవులు. మృగాలు బలంగా, శక్తివంతంగా ఉండగా, చిన్న జీవులు తెలివిగా, జాగ్రత్తగా ఉండేవి. ఈ రెండు గుంపుల మధ్య ఎన్నడూ నిజమైన స్నేహం లేకపోవడం వల్ల చిన్న గొడవలు తరచూ జరిగేవి. ఒకరోజు అడవిలో విచిత్రమైన విషయానికి జరిగింది. పెద్ద పెద్ద చెట్ల మీద పచ్చని ఆకులు రాలిపోతున్నాయి, పుచ్చలు ఎండిపోతున్నాయి. వానకాలు రావడం మానేశాయి. సూర్యుడు కాల్చేస్తుండగా నదులు ఎండిపోతున్నాయి. జంతువులందరికీ నీటి సమస్య తీవ్రంగా మారింది. ఈ సమస్యను పరిష్కరించడానికి అడవి రాజు సింహం సింహాదిరాజు ఒక పెద్ద సమావేశం పెట్టాడు. అన్ని జంతువులు ఆయన పిలుపుకు వచ్చాయి. సింహం ఇలా అన్నాడు: మనమందరం కలిసికట్టుగా పని చేస్తే ఈ కష్టాన్ని ఎదిరించగలం. ఎవరి దగ్గరైనా మంచి ఆలోచనలు ఉంటే చెప్పండి. మృగాల గుంపులో ఉన్న పులి, చిన్న జీవులైన కుందేళ్లు, చీమలు, ఎలుకలు సహాయం చేయకపోతారని అనుకొని, వారిని చూసి కొంచెం చిరునవ్వుతో నిలబడి అన్నది: ఇంత పెద్ద సమస్యలో చిన్న జంతువులు ఏమి చేస్తాయి? ఇవి ఏమి సహాయం చేయగలవు? పులి మాట విన్న కుందేలుకి బాధేసింది. అది ముందుకు వచ్చి మృదువుగా చెప్పింది: మా శరీరం చిన్నదేమో కాని మా తెలివి చిన్నది కాదు. మనం కలిసి పని చేస్తే తప్పకుండా నీటిని తెచ్చుకునే మార్గం కనిపిస్తుంది. సింహం రెండు వర్గాల మాటలు విని నిర్ణయించాడు. మృగాల బలం, చిన్న జీవుల తెలివి కలిసినప్పుడు మాత్రమే విజయం. అందరూ కలిసి పని చేద్దాం. జంతువులు రెండు గుంపులుగా పనులను పంచుకున్నారు. మృగాలు పాత నదిని శుభ్రం చేసి మట్టి తవ్వాలి. చిన్న జీవులు అడవి లోతుల్లో చిన్న చిన్న గుళ్లను, నీరు చేరే గుంతలను వెతకాలి. తోటలో పని మొదలైంది. పులి, ఎలుగుబంటి, అడవి ఎద్దులు తమ శక్తితో పెద్ద పెద్ద రాళ్లను తొలగించాయి. చీమలు, ఎలుకలు నేలలో నీరు పైకి వచ్చే చిన్న రంధ్రాలను గుర్తించాయి. కుందేలు, జింకలు వడగళ్ల చెట్ల నుండి నీడ ఏర్పరచి జంతువులకు విశ్రాంతి కల్పించాయి. పక్షులు ఎత్తుగా ఎగిరి అడవి దూర ప్రాంతాల్లో నీరు ఉన్న చోట్లను గమనించాయి. ఒకరోజు చీమల బృందం ఒక చిన్న రంధ్రం నుండి తడి మట్టిని బయటికి వస్తున్నట్లు గమనించింది. వెంటనే అది సింహానికి సమాచారం ఇచ్చింది. సింహం, పులి, ఎలుగుబంటి వెంటనే అక్కడికి వెళ్లి ఆ ప్రదేశాన్ని మరింత లోతుగా తవ్వారు. కొద్దిసేపటిలో నీరు పైకి పొంగింది. అడవిలో ఆనందం వెల్లివిరిసింది. అన్ని జంతువులు కేకలు వేస్తూ నృత్యాలు చేశాయి. మృగాలు చిన్న జీవులను చూసి సిగ్గుపడ్డాయి. పులి ముందుకు వెళ్లి కుందేలు, చీమలను చూసి చెప్పింది: మేము మీరేం చేయలేమనుకొని పెద్ద తప్పు చేశాం. మీ తెలివి లేకపోతే మనం నీటిని కనుగొనలేము. మీరు మా నిజమైన మిత్రులు. అందరూ కలిసి ఆనందంగా కొత్త నీటి గుంత వద్ద వృక్షాలు నాటారు.
కొద్ది రోజులలో అక్కడ పచ్చదనం తిరిగి వచ్చింది. అడవి మళ్లీ సజీవంగా మారింది. సింహం చివరగా ఇలా చెప్పింది. బలం ఉన్నా, తెలివి ఉన్నా ఒంటరిగా జీవించలేం. పరస్పర సహకారం, స్నేహం ఉన్నప్పుడు ఏ సమస్యనైనా మనం గెలవగలం. జంతువులందరూ ఈ మాటలను గుండెల్లో పెట్టుకున్నారు. ఆ రోజు నుండి అడవిలో గొడవలు తగ్గాయి. చిన్నా పెద్దా జంతువులు ఒకరిని ఒకరు గౌరవిస్తూ జీవించసాగాయి. నీతి: బలం మరియు తెలివి రెండూ అవసరం. కానీ వాటికి నిజమైన విలువ వచ్చే స్థలం ఏకమై పని చేసినప్పుడు మాత్రమే. స్నేహం, సహకారం ఉన్నప్పుడు ఏ సమస్యనైనా గెలవచ్చు.